నా యూట్యూబ్ ఛానల్కి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చినా కూడా మానిటైజేషన్ ఎందుకు కంప్లీట్ అవ్వలేదు, మానిటైజేషన్ ఎందుకు రిజెక్ట్ అయింది, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు తెలుసుకోవాల్సినవి ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ముందుగా నా ఇంట్రడక్షన్తో స్టార్ట్ చేద్దాం. నా పేరు మేఘన. సో నేను IT ఎంప్లాయీనండి. అండ్ నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. చాలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, కానీ ఎందులో కూడా నా ఫేస్ రివీల్ చేయలేదు అండ్ ఆల్సో నా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు. సో ఈ ఛానల్లో నా ఓన్ కంటెంట్ ఇద్దామని ఓపెన్ చేశానండి. స్టార్టింగ్లో షార్ట్స్ చేసేదాన్ని, ఎలాంటివంటే రీల్స్ అనమాట. సో మంచిగా వ్యూస్ వచ్చేది. సో ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. సో దాని తర్వాత నేను ఏదో షా షార్ట్లో చూశాను, లైవ్ అనమాట. లైవ్లో లైవ్లో వస్తాయి కదండి షార్ట్ ఫీడ్లో. అప్పుడు వాళ్ళ ఛానల్స్ మొత్తం చెక్ చేశాను. చాలా లైవ్స్ చేశారు అండ్ ఆల్సో మంచిగా వ్యూస్ వచ్చాయి లైవ్లో. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ కూడా మంచిగానే ఉన్నారు. సో అండ్ ఆల్సో దాని తర్వాత నేను రీసెర్చ్ చేయడానికి స్టార్ట్ చేశాను అనమాట. లైవ్ గురించి, లైవ్లో బెనిఫిట్స్ ఏంటి అనేదంతా తెలుసుకోవడానికి స్టార్ట్ చేశాను. సో చూశాను కొన్ని యూట్యూబ్ వీడియోస్ చెప్పారు వాచ్ అవర్స్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతాయి, ఈజీగా మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు లైవ్ నుంచి అనేసి చెప్పారు. సో నేను ఇంకా డెప్త్గా తెలుసుకోవాల్సింది, నేను అది ఎంత ఏం బెనిఫిట్స్ అని మాత్రమే చూశాను, ఎలా చేయాలి అనేదంతా చూడలేదు. అదే నేను చేసిన మిస్టేక్స్. సో ఓకే లైవ్ చేసేయచ్చు అనేసి చాలామంది చూశాను, కొన్ని ఒక్కొక్క ఫోటో పెట్టేసి లైవ్ పెట్టడం అండ్ ఆల్సో ఏదన్నా క్వశ్చన్స్ పెట్టి అలా వదిలేయడం, లైవ్లో మాట్లాడకుండా ఫేస్ రివీల్ చేయకుండా చేసేవాళ్ళు. సో వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదేమోలే చేయొచ్చేమో అనేసి నేను కూడా అలానే చా స్టార్ట్ చేశాను. నేను పొడి పొడుపు కథలు స్టార్ట్ చేశాను అనమాట. పొడుపు కథలకి ఒక ఫోటో క్రియేట్ చేసేదాన్ని నేనే ఓన్గా, కానీ యూట్యూబ్ అది కన్సిడర్ చేయరు కదా. Only voice and also photo, మన ఫేస్ లైవ్లో కనిపిస్తే మాత్రమే వాళ్ళు కన్సిడర్ చేస్తారు, మన ఓన్ we మన ఓన్ కంటెంట్ అని వాళ్ళు కన్సిడర్ చేస్తారు, లేదంటే కన్సిడర్ చేయరు. జస్ట్ ఒక ఫోటో పెట్టేసి అలా గంటలు గంటలు వదిలేస్తే వాళ్ళు అస్సలు కన్సిడర్ చేయరు. బట్ నేను చేసిన మిస్టేక్ అదే. మంచిగా వ్యూస్ వస్తున్నాయి లైవ్లో అండ్ ఆల్సో షా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అండ్ మెసేజ్ చేస్తున్నారు లైవ్లో అనేసి నేను ఇంకా షార్ట్స్ అండ్ వీడియోస్ పైన కాన్సన్ట్రేట్ చేయకుండా మొత్తం లైవ్ పైనే కాన్సన్ట్రేట్ చేసేదాన్ని. Daily four to five live పెట్టేదాన్ని. చూడండి ఫాస్ట్గా మానిటైజేషన్ కంప్లీట్ కావాలని. ఇదే అందరూ చేసే మిస్టేక్. అంటే అందరూ చేస్తారో లేదో కానీ నాలాంటి వాళ్ళు చేస్తారు తప్పకుండా.
సో నేను చేసిన మిస్టేక్ అదే అన్నమాట. గంటలు గంటలు లైవ్ పెట్టేశాను అండ్ వాచ్ అవర్స్ మంచిగా వచ్చాయి, సబ్స్క్రైబ్ కూడా సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగా వచ్చారు. సో మళ్ళీ ఒక ఫైన్ డే నాకు మెయిల్ వచ్చిందనమాట, monetization your moni your eligible for monetization అని. సో చూడగానే ఎక్కడ లేకున్నా ఆనందం. కానీ బిఫోర్ అప్లయింగ్ మానిటైజేషన్ నేను తెలుసుకోవాల్సిందే తెలుసుకోవాల్సిందే చాలా స్టడీ చేయాల్సిందే. సో ఏమేమి చూస్తారు మానిటైజేషన్కి, ఎలాంటి కంటెంట్ ఉంటే మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది, అలా అవన్నీ తెలుసుకొని ఉంటే నాకు ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. సో అవన్నీ తెలుసుకోకుండా నేను మా ఆయన కలిపి మానిటైజేషన్కి అప్లై చేసేసాము. యాడ్సెన్స్ అకౌంట్ నాకు ముందు లేదు కాబట్టి కొత్తగా క్రియేట్ చేసాం కాబట్టి అది వన్ డే పట్టిందనమాట యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ అవ్వడానికి. అండ్ తర్వాత అది మానిటైజేషన్కి అప్లై మనం చేయక్కర్లేదు, థర్డ్ స్టెప్ కాబట్టి అది ఆటోమేటిక్గా అప్లై అయిపోతుంది. సో అప్లై అయిపోయాక నేను అప్లై చేసిన ఒక వన్ వీక్కి రిజల్ట్ వచ్చిందనమాట. ఎగ్జాక్ట్గా గణేష చతుర్థి, నేను అది ఎప్పుడు మర్చిపోను, గుర్తుండిపోతుంది నాకు. సో గణేష చతుర్థి రోజు మెయిల్ వచ్చింది సడన్గా, you are not able to earn, your channel is not able to earn అని వచ్చేసింది. So mail screenshot and also నాకు హర్న్ వైటీ స్టూడియోలో ఆన్లో ఉన్న స్క్రీన్ షాట్ రెండు ఇక్కడ పెట్టుంటాను చూడండి. నాకు ఏమంటే మెయిల్ మెయిల్లో కానీ అర్న్ ఆప్షన్లో కానీ ఏది రీజన్ చెప్పలేదు, ఎందుకు రిజెక్ట్ అయింది మానిటైజేషన్ అని ఏమీ చెప్పలేదు, ఎందుకు రిజెక్ట్ అయింది ఏమీ తెలియలేదు. కాసేపు నాకు చాలా బాధ వేసింది అనమాట, ఏం పనులు చేసుకోలేను అంటే చాలా బాధ అనిపించింది. నేను ఎఫర్ట్స్ పెట్టినా కూడా రాలేదే రాలేదే అని. కానీ నా ఎఫర్ట్స్ చాలా తక్కువ, అందులో అందులో కనిపించేలా లేవు నా ఎఫర్ట్స్. అదే నేను నేను చేసిన ప్రాబ్లమ్. తర్వాత స్టడీ చేయడానికి స్టార్ట్ చేశాను అనమాట. చాలా ఛానల్స్ చూసాను, చాలా వీడియోస్ చూసాను అనమాట యూట్యూబ్లో. కొంతమంది ఉంటారు కదా మరి యూట్యూబ్ గురించి చెప్పే వాళ్ళు ఉంటారు కదా, మొత్తం యూట్యూబ్ ఏమి న్యూ గైడ్లైన్స్ ఏమేమి వచ్చాయి, ఎలా అప్లై చేయాలి మానిటైజేషన్కి, అవన్నీ చేస్తూ ఉంటారు కదా కొంతమంది యూట్యూబ్లో వీడియోస్లో. సో వాళ్ళకి మెసేజ్ చేశాను అనమాట, నాది ఇలా అయింది నా ఛానల్, ఎలా కం మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోవాలి, ఏ ఎందుకు నా monitization reject ayindhi అనేసి వాళ్ళకి పింగ్ చేశాను అనమాట. వాళ్ళు నాకు రెస్పాన్స్ ఇచ్చారు యూట్యూబ్ కమెంట్లోనే. సో ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చి ఇన్స్టాగ్రామ్ ఐడిలో మెసేజ్ చేయండి అని చెప్పారనమాట.
మెసేజ్ చేశాను వాళ్ళకి. వాళ్ళు అంతో కొంత తీసుకున్నారులేండి, తీసుకొని నాకు సొల్యూషన్ చెప్పారనమాట, ఎందుకు రిజెక్ట్ అయింది అనేసి. సో వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఏమైందంటే, వాళ్ళు చూసారు నా ఛానల్లో అన్ని వీడియోస్ రివ్యూ చేసి వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు చాలా లైవ్లు పెట్టేశారు. వాళ్ళు ఫస్ట్ యూట్యూబ్ వాళ్ళు మెయిన్గా కన్సిడర్ చేసేది మానిటైజేషన్ రివ్యూ చేసేటప్పుడు, అంటే వీడియోస్ మన ఛానల్ రివ్యూ చేసేటప్పుడు వాళ్ళు మోస్ట్ వ్యూస్ ఎక్కడి నుంచి వచ్చాయి, చాలా వ్యూస్ హైయెస్ట్ వ్యూస్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఆ వీడియోని తప్పకుండా వాళ్ళు ఫుల్ కంప్లీట్గా చూస్తారు. ఏమన్నా చిన్న మిస్టేక్ చేసినా కూడా వాళ్ళు మానిటైజేషన్ రిజెక్ట్ చేస్తారనమాట. నాది హైయెస్ట్ వ్యూస్ వచ్చింది లైవ్లోనే. ఆ హైయెస్ట్ వ్యూస్ వచ్చిన లైవ్లో ఒక్క మాట కూడా మాట్లాడలేదు నేను. లైవ్ చాట్కి ఏమో రెస్పాన్స్ ఇచ్చాను, కానీ మాటలు మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది మైనస్ పాయింట్. సో అలా నాలా ఎవ్వరూ చేయకండి, ఊరికే అలా లైవ్లో పెట్టేసి మాట్లాడకుండా ఫేస్ రివీల్ చేయకుండా అలా వదిలేయకండి. సో అది మెయిన్గా వాళ్ళు చూసేది హైయెస్ట్ వ్యూస్ వచ్చిన వీడియో మాత్రం తప్పకుండా చూస్తారు. ఆమె నా వీడియోస్ అన్నీ చెక్ చేసి ఇదే చెప్పింది, మీరు గంటలు గంటలు అలా లైవ్ పెట్టేసి వదిలేశారు, కానీ మీరు ఎక్కడా ఎఫర్ట్ పెట్టలేదు, జస్ట్ ఫోటో పెట్టేసి అలా వదిలేశారు, అది మీరు చేసిన ఫస్ట్ మిస్టేక్. సో ఇప్పుడు మీరు చేసిన లైవ్స్ అన్నీ వేస్ట్, మీరు మళ్ళీ రీఅప్లై చేసిన సెప్టెంబర్ ట్వంటీ సిక్స్త్కి మళ్ళీ ఎలిజిబుల్ అవుతుంది, నా మళ్ళీ అప్లై బటన్ ఎనేబుల్ అవుతుంది. కానీ అప్పుడు అప్లై చేసినా కూడా మీరు మళ్ళీ రిజెక్ట్ అవుతుంది. సో బెటర్ మీరు ఫస్ట్ నుంచి చా స్టార్ట్ చేయండి ఛానల్ అని ఆమె సజెస్ట్ చేసింది. సో ఇదంతా మీకు కూడా షేర్ చేయాలని నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో ప్లీజ్ ఈ వీడియో ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. తప్పకుండా ఈ మిస్టేక్స్ మాత్రం చేయకండి, మీ ఓన్ కంటెంటే ఇవ్వండి, ఎంత లేట్ అయినా పర్లేదు, మీ ఓన్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. అందుకే నేను మళ్ళీ కొత్తగా నా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నా అన్నమాట. మళ్ళీ వాచ్ అవర్స్ వ్యూస్ ఏదైనా కంప్లీట్ అయితే మళ్ళీ నేను ఆ మానిటైజేషన్కి అప్లై చేస్తాను. అండ్ ఓల్డ్వి ఉన్నాయి కదా లైవ్, అవి డిలీట్ చేయను నేను, జస్ట్ ప్రైవేట్లో పెట్టి మళ్ళీ అప్లై చేస్తాను మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాక. ప్రస్తుతానికైతే నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నట్లే యూట్యూబ్ని. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. అలాగే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు మీ రిలేటివ్స్లో ఎవరైనా అంటే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది వాళ్ళకు కూడా. అంతే, thank you, bye bye.